హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. So మీ అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మన తెలుగు వాళ్ళకి, అందులో భారతీయులకి చైత్రమాసం వచ్చిందంటే మొట్టమొదటగా వచ్చేది ఉగాది పండుగ, తర్వాత వచ్చేది పెద్ద పండుగ అంటే శ్రీరామనవమి. నారాయణుడే నరుడిగా అంటే మనిషిగా జన్మించి మనకి కొడుకుగా ఎలా ఉండాలి, భర్తగా, స్నేహితుడిగా, అన్నగా, చివరికి పరిపూర్ణ మానవుడు ఎలా ఉండాలో అలా ఉండి చూపించాడు. కాబట్టి ఆ శ్రీరామచంద్రుడు మనకు దేవుడయ్యాడు. శ్రీరామచంద్రుని పుట్టినరోజునే మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాం. ఆ శ్రీరామనవమి రోజు మనం ఆ దేవుణ్ణి ఎలా పూజించుకోవాలి, ఎలాంటి నైవేద్యాన్ని ప్రసాదించాలి, ఆ సీతారాముల అనుగ్రహాన్ని పొందడానికి ఎలాంటి స్తోత్రాలను, శ్లోకాలను పఠించాలి అనేదైతే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. నవమి రోజున ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత తలస్నానం చేసి మనకు అయినంతలో పూజ చేసుకోవాలి. మన ఇండ్లల్లో ప్రతి ఇంట్లల్లో ఆ శ్రీరామచంద్రులదైతే ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో పెట్టుకొని మీకు ఎంతలో అయితే అంతలో పూజ చేసుకోండి. నైవేద్యంగా కూడా పెద్ద హడావుడి చేయాల్సిన అవసరం లేదండి. 2 అరటి పండ్లు, ఒక కొబ్బరికాయ, కొంచెం వడపప్పు, కొద్దిగా పానకం పోస్తే చాలు. ఇవేవి కావు మాతో అనుకున్న వాళ్ళు కొంచెం పానకము, కొద్దిగా వడపప్పు పెట్టిన ఆ శ్రీరామచంద్రుడు అనుగ్రహిస్తాడు. పూజ చేసేటప్పుడు భక్తి అన్నది ఇంపార్టెంట్, కానీ ఏం నైవేద్యం పెట్టావు, ఎలా పూజ చేశావు, అంటే ఎంత గ్రాండ్గా చేశావు అన్నది ముఖ్యం కాదండి. ఏ దేవుడు కూడా నాకు చక్కెర పొంగలి పెట్టు, పరమాన్నం పెట్టు, పాయసం పెట్టు అని ఎవ్వరు కోరడు. మన తృప్తి కోసం మనం సమర్పిస్తాము అవి అంతే. మీకు అయినంతలో పూజ చేసుకొని ఎక్కువసేపు ఆ శ్రీరామచంద్రుడికి సంబంధించిన శ్లోకాలు కానీ స్తోత్రాలు కానీ చదువుకొని, మాకు శ్లోకాలు స్తోత్రాలు రాలేవు అనుకున్న వాళ్ళు ఆ రామచంద్రుని నామాన్ని స్మరిస్తూ ఉండండి. ఇంకా మన వైష్ణవ ఆలయాలలో ఈరోజు అయితే కంపల్సరీ కళ్యాణం చేస్తారు కదా. చిన్న ఆలయాలు పెద్ద ఆలయాలు అనే సంబంధం లేకుండా శ్రీరామనవమి రోజైతే కంపల్సరీ ఆ సీతారాముల కళ్యాణం జరిపిస్తారు. అసలు ఆ రోజు అంటే నవమి రోజు వైష్ణవ ఆలయాలన్నీ భక్తులతో కలకలలాడుతూ కన్నుల పండుగగా ఉంటాయి కదా. ఎక్కడ చూసినా శ్రీరామనామమే, శ్రీరామ శ్రీరామ అనే నామమే వినబడుతుంటుంది. మీకు వీలైతే ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఆ శ్రీరామచంద్రుడి నామాన్ని అయితే జపించుకోండి.
మనకి అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు ఉన్నాయి కదా, ఆ అక్షంతలను కూడా ఈరోజు ఆ శ్రీరామచంద్రుని పూజ గదిలో పెట్టుకొని ఆ శ్రీరామచంద్రుడి దగ్గర పూజించుకున్న తర్వాత ఆ అక్షంతల్ని శ్రీరామ శ్రీరామ అనుకుంటూ మన తలపైన చల్లుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు లేకపోతే ఏం పర్లేదండి. మన ఇంట్లో బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని తీసుకోండి. ఆ బియ్యంలో రాళ్ళు, పురుగు, నూకలు ఇలాంటివి ఏమీ లేకుండా శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత అందులో కొంచెము ఆవు నెయ్యి, కొద్దిగా పసుపు, కొద్దిగా పచ్చకర్పూరం అని ఉంటుంది, ఏ పూజా స్టోర్లో అయినా సరే మనకు దొరుకుతుంది. కొద్దిగా వేసి మంచిగా కలుపుకోండి. కలుపుకొని అవి దేవుని గుడిలో పెట్టుకొని పూజ చేసుకోండి. పూజ చేసుకొని ఆ శ్రీరామచంద్రుడికి ఈ అక్షంతలను సమర్పించి అవి మీ తలపైన చల్లుకోండి. చాలా మంచిది. ఆ సీతారాముల అనుగ్రహం అయితే మనకు ఉంటుంది. శ్రీరామ నవమి రోజైతే మనం పానకము, వడపప్పు నైవేద్యంగా సమర్పిస్తామని చెప్పాను కదా. సో ఇప్పుడైతే పానకాన్ని, వడపప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, సో తెలియని వాళ్ళ గురించి అయితే చెప్తున్నానండి. సో ఫస్ట్ పానకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. విషయం తెలుసా, మా అమ్మమ్మ అనేది మా చిన్నతనంలో ఈ చైత్ర మాసంలో ఈ పానకం పంచిపెడితే చాలా మంచిదంట. ఎందుకంటే ఎండ వేడి చాలా ఉంటుంది కదా. సో ఇలా వేడి నుంచి తట్టుకోవడానికి ఈ పానకం అనేది సాయంత్రం వేళలో మనకు తెలిసిన వాళ్ళకి పంచి పెడితే మనకెంతో పుణ్యం వస్తుంది అని చెప్పేవాళ్ళు. పానకం చేయడం కూడా అదేం బ్రహ్మ విద్య కాదండి. కొంచెం తురిమిన బెల్లము, కొద్దిగా నీళ్ళు, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా శొంఠి పొడి, కొద్దిగా యాలకుల పొడి వేసి మంచిగా కలపాలండి. బెల్లం కరగడానికి టైం పడుతుంది కదా, సిద్ధమైపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం తులసి ఆకులు, కొద్దిగా తులసి దళాలు కలుపుకొని దేవుడికైతే సమర్పించాలండి. ఆ శ్రీరామచంద్రుడు అంటాడంట, నాకు ఏ నైవేద్యాలు వద్దు కానీ కొద్దిగా పానకాన్ని నాకు సమర్పించి మీరు తీసుకోండి అనేవాడంట. ఎక్కడో ప్రవచనాల్లో చెప్పినప్పుడు విన్నానండి, అదైతే నేను ఇక్కడ మీతోని షేర్ చేస్తున్నాను. ఇంకొకటి వడపప్పు. వడపప్పు అంటే ఏం లేదండి, పెసరపప్పు. పెసరపప్పుని కొద్దిగా తీసుకొని మంచిగా కడిగి నీళ్లు వంపేయాలి. వంపేసి అందులో ఇంకొన్ని నీళ్లు పోసి ఒక 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత అందులో నుంచి వాటర్ సపరేట్ చేసి ఆ పప్పులో కొంచెం మిరియాల పొడి, కొద్దిగా సైంద్ర లవణం అని అంటారు, అది కలిపి దేవుడికైతే సమర్పిస్తారు. ఇవి లేకున్నా పర్లేదు, ఉట్టి పప్పునైనా సరే దేవుడికి సమర్పించాలి. ఇంకొకటి, కొన్ని కొన్ని ప్రాంతాలలో చలివిడి అనేది కూడా ఆంధ్ర సైడు చలివిడిని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. మన తెలంగాణలో అయితే ఓన్లీ పానకము, వడపప్పు అయితే సమర్పిస్తారు. ఇంతేనండి ఈ వీడియో. ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. I hope ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్లే అనుకుంటున్నాను. మీకు యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుందని ఉంటానండి. Bye, take care.